Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం నలభై రెండో భాగాన్ని వినేద్దాం. తారా అంటూ పిలిచాడు గగన్. గగన్ గారు, మీరు ఎక్కడికి వెళ్ళారు? మీకోసం రోజంతా నేను మున్నా ఎదురు చూస్తూనే ఉన్నాం అంటుంది తారా. తారా టమ్మీపై ఒక కిస్, చీక్పై ఇంకొక కిస్ ఇచ్చి సారీ అని తారా కళ్ళలోకి చూస్తూ చెప్పి, చాలా ఇంపార్టెంట్ పనిపై వెళ్లాల్సి వచ్చింది, అందుకే నైట్ కూడా ఉండలేదు అని తారా ఫేస్ చూసి, ఏమైంది చాలా డల్లుగా కనిపిస్తున్నావు అని తారా చెంపపై చేయి పెట్టి గగన్ అడగడంతో, ఏమో గగన్ గారు, ఈ రోజంతా చాలా కంగారుగా భయంగా అనిపించింది, ఇప్పుడు మీరు వచ్చాక కాస్త బెటర్గా ఉంది అని తారా అనడంతో తారాని తన భుజంపై పడుకోబెట్టి జోకుడుతూ తల నిమురుతూ, ఇంకా ప్రశాంతంగా నిద్రపో, నేను మీ ఇద్దరితోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని తను కూడా నిద్రపోతాడు. తారాకి మిడ్ నైట్ మెల్లగా పెయిన్ స్టార్ట్ అవడంతో కాస్త అనీజీగా కదులుతూ గగన్ టీషర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. తారా కదలికలకి గగన్కి మెలకువ వచ్చి, తారా ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. తారా తనకసలు ఏమవుతుందో అర్థం కాక ఒకవైపు భయంతో ఇంకొక వైపు పెయిన్స్ వలన బాధతో ఏడుస్తూ గగన్ని పట్టుకుంటుంది. తారాని అలా చూసి గగన్ కూడా కంగారు పడుతూ విష్ణుకి కాల్ చేస్తాడు. విష్ణు కరుణాని తారా వాళ్ళ గదికి పంపించి ఇంట్లో వాళ్ళందరినీ నిద్రలేపి గదిని గదిలోకి వెళ్తాడు. సుమిత్ర గారు తారాను చూసి హాస్పిటల్కి తీసుకెళ్లడం మంచిది అనడంతో విష్ణు డ్రైవ్ చేస్తుంటే తారా గగన్ చేతిని ఒకవైపు పట్టుకుని ఇంకొకవైపు వీళ్ళందరి అలికిడికి నిద్రలేచి తారాతో పాటుగా తన పక్కనే కూర్చుని తన చేతిని పట్టుకున్న కావి చేయి పట్టుకుని ఉంటుంది. గగన్ భుజంపై వాలి ఏడుస్తున్న తార కన్నీళ్లు తుడిచి తను కూడా ఏడుస్తూ, ఇన్ని ఏడవకు, తమ్ము కూడా ఏడుస్తాడు అని అంటున్న కావ్యని చూసి తార తనని తాను ఏడవకుండా ఉండడానికి ప్రయత్నిస్తుంది. హాస్పిటల్కి వెళ్ళాక ఆ అట్మాస్ఫియర్ని చూసి తార భయంగానే లోపలికి వెళ్తుంది. డాక్టర్స్ బయటకొచ్చి గగన్కి చెప్పగానే గగన్ గగన్తో పాటుగా పక్కనే ఉన్న సుమిత్ర గారు గగన్ దగ్గరకు వచ్చి గగన్ని చూసి, నా బంగారు కొండ ఇప్పుడు నాన్న అయిపోయాడు అని సంబరంగా చెప్తుంటే గగన్ చాలా సంతోషంగా సుమిత్ర గారిని హత్తుకుని, నాని నేను చూడాలి అని సంతోషంగా అడుగుతుంటాడు. సీనియర్ డాక్టర్ మున్నాని తీసుకొచ్చి గగన్కి చూపించగానే గగన్ హార్ట్పై చెయ్యి వేసుకుని హ్యాపీ టీయర్స్తో మున్నాని చూస్తూ ఉంటాడు. అంతలో అందరూ వీళ్ళ దగ్గరికి వస్తుంటే కావి నా మున్నా ఎక్కడా అంటూ వస్తూ ఉంటుంది. కావి కావాలనుకున్నాక మున్నా రాకుండా ఎలా ఉంటాడు అని గగన్ అనడంతో రాఘవయ్య గారు, హర్ష గారు, విష్ణు గారు ఏమీ అర్థం కాక చూస్తుంటే కావి హే నాకు తమ్ముడు పుట్టాడు, మున్నా వచ్చాడు అని గెంతుతూ ఉంటే అందరికీ అర్థమై సంతోషంగా గగన్ దగ్గరికి వచ్చి నన్ను ముత్తాతని, నన్ను తాతయ్యని, నన్ను పెదనాన్నని చేశావు అని అంటూ రాఘవయ్య గారు, హర్ష గారు, విష్ణు వచ్చి గగన్ని హక్ చేసుకుంటారు. రాజేశ్వరి గారైతే సుమిత్ర గారిని చూసి కావిని ఎత్తుకుని అత్తయ్య నేను మళ్ళీ నానినయ్యాను అని సంతోషంగా అంటుంటే కరుణ ఆనందంగా నేను పెద్దమ్మనైపోయాను అని సంతోషంతో గెంతుతూ సుమిత్ర గారిని పట్టుకుంటుంది.
విష్ణు కరుణ దగ్గరకు వచ్చి, ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా మొదటి స్థానం మీ అక్క చెల్లెలిదే కదా అని అనడంతో కరుణ నవ్వుకుని సుమిత్ర గారి వెనకకి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత సీనియర్ డాక్టర్ కావి బుగ్గలగిల్లి, చిట్టెలుక నీకోసం చిన్న తమ్ముడొచ్చాడు వెళ్ళి చూడు అనగానే అందరూ తార మున్నాల దగ్గరికి వెళ్తారు. గగన్ డాక్టర్స్కి thanks you చెప్పి మున్నా గురించి విశ్వనాథ్ గారికి చెప్పి లోపలికి వెళ్తాడు. అప్పటికే అందరూ మున్నాను చూసి మురిసిపోతుంటే నర్స్ వచ్చి, ఇక్కడ ఇంతమంది ఉంటే బేబీకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ప్లీజ్ అని అనగానే తారాని రెస్ట్ తీసుకోమని చెప్పి గగన్ని వదిలి బయటికి వెళ్తారు. గగన్ అందరూ వెళ్ళాక తారా దగ్గరికి వెళ్ళి కన్నీళ్లతో తారాని హగ్ చేసుకుని తారా నుదుటిన ముద్దు పెట్టి, నువ్వు ఇప్పుడు అమ్మవయ్యావు, ఇంకొక డోరేమాన్ సించాన్ చూసేంత టైం ఉండదు నీకు ఇంకా అని నవ్వుతూ అనడంతో తారా నవ్వుకుని, మీరు నాన్నయ్యారు, ఇకపై ఎక్కువసేపు జిమ్ చేసుకోవడం కుదరదు అని నవ్వుతూ అంటుంది. గగన్ నవ్వుతూ మున్నా దగ్గరికి వెళ్ళి మున్నాని ఇష్టంగా చూస్తూ ఆనందంగా వణుకుతున్న చేతులతో మున్నాని తీసుకుని తారా దగ్గరికి తీసుకొచ్చి తన పక్కన పెట్టి ఇద్దరిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. అంతలో మళ్ళీ నర్సు రావడంతో గగన్ బయటికెళ్ళి అప్పటికే వచ్చిన విశ్వగారు వాళ్ళ దగ్గరికి వస్తాడు. తారాని మున్నాని ఇంటికి తీసుకొస్తారు. తారా కారు దిగి ఇంటిని చూడగానే ఆశ్చర్యంతో అలా ఆగిపోతుంది. ఏదో గ్రాండ్ ఫంక్షన్ జరగబోతుందా అన్నట్లుగా ఇంటిని చాలా అందంగా పూలతో అలంకరించి మున్నా కోసం welcome board పువ్వులతో డెకరేట్ చేసి ఎదురుగా కనిపిస్తోంది. కారు నుంచి ఇంటి గుమ్మం వరకు పువ్వుల రెక్కలతో ఉన్న బాటను చూసి తారా ఒకవైపు సంతోషంగా ఇంకొక వైపు ఆశ్చర్యంగా గగన్ని చూసి మెల్లగా గగన్తో పాటుగా నడిచి లోపలికి వెళ్ళబోతుండగా సుమిత్ర గారు కౌశల్య గారు వచ్చి మున్నా తారా గగన్లకి కలిపి హారతిచ్చి గుమ్మడికాయతో దిష్టి తీసి లోపలికి తీసుకెళ్తారు. ఇంట్లోకి అడుగు పెట్టగానే పైనుంచి పువ్వుల వర్షం కురుస్తూ ఉంటే ఇంటి నిండా తారా గగన్ల ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళ వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్తో వీళ్ళకి welcome చెప్తుంటే గగన్ తారా ఇదంతా ఏంటి అన్నట్లుగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. ప్రవీణ్ ముందుకొచ్చి, ఇద్దరూ అంతగా ఆశ్చర్యపోవద్దు, ఈ ఇంట్లో గ్రాండ్గా జరగాల్సిన మీ పెళ్ళి అనుకోని పరిస్థితుల్లో జరిగింది, కానీ మా జూనియర్ గగన్ ఎంట్రీ మాత్రం సాదాసీదాగా ఉండకూడదని ఇలా ఏర్పాటు చేశాం, మీకు నచ్చిందా అని అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మున్నాను చూసి తన బుగ్గలు గిల్లుతాడు. గగన్ గగన్ వాళ్ళు వాళ్ళ గదిలోకి వెళ్ళేసరికి అక్కడ గదంతా అందంగా డెకరేట్ చేసి గగన్ చిన్నప్పటి ఊయలను కూడా చాలా అందంగా డెకరేట్ చేసి వాళ్ళు బెడ్ పక్కన కనిపించడంతో గగన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మున్నాని తీసుకుని దగ్గరికి వెళ్తాడు. సుమిత్ర గారు గగన్ దగ్గరకొచ్చి, ఇది నీ ఊయలే గుర్తుందా అని నవ్వుతూ చెప్పి మున్నాని తీసుకుని, మీ నాన్న ఊయల్లో వెళ్ళడానికి ఇంకా టైం ఉందిరా, అంతవరకు ఆగాలి అని తారా ఒడిలో మున్నాని ఉంచి రెస్ట్ తీసుకోమని అందరూ బయటికి వెళ్తారు. అలా అప్పుడు నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టినప్పటి నుండి ఈ ఇంట్లో ఆనందం రెట్టింపైంది అని తార ఆ జ్ఞాపకాల నుంచి బయటకొచ్చి గోడపై ఉన్న Non toxic clay baby foot and hand print ఫ్రేమ్ని చూసి మున్నా చిట్టి చేతుల్ని ముద్దు పెట్టుకుని వాణ్ణి ఇంకా దగ్గరగా పట్టుకుని వాడి చీక్స్పై ముద్దుల వర్షం కురిపిస్తుండగా కరుణ వచ్చి తారకి రెండు మొటిక్కాయలు వేసి, వాడు చిన్నోడే, చపాతి పిండి కాదు పిసిగేస్తున్నావు, నిద్రపోతున్నప్పుడు అలా చిన్న పిల్లకి ముద్దు పెట్టకూడదు, టైం అవుతుంటే ఏం చేస్తున్నావు, మున్నా నిద్రలేచాడంటే ఇంకా నిన్ను డ్యూటీకి ఎవరం పంపించలేం, ఆడుకుంటూ కూర్చుంటావు, ఈ రోజు ఎక్కడికో వెళ్ళాలని రెడీ అయి ఇంకా ఏం చేస్తున్నావు, లేయ్ అని కరుణ తారని లేపుతుంది. తార టైం చూసుకుని అవును వెళ్ళాలి అనుకుంటూ బ్యాగ్ తీసుకుని గుమ్మం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి కరుణకి ముద్దు పెట్టి, మున్నాని రోజు జాగ్రత్తగా చూసుకుంటున్నా కదా, thank you అక్క అని హగ్ చేసుకుంటుంది. కరుణ తార డిప్పపై ఒకటిచ్చి, నా చిన్న బంగారాన్ని నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు, నా బంగారం పెద్దమ్మని ఎప్పుడూ విసి విసిగించనే విసిగించడు, అయినా నేను ఎక్కడ చూసుకుంటున్నాను, వాణ్ణి రెడీ చేసి పాలు పెట్టి నిద్రపోయినప్పుడు డ్యూటీకి వెళ్తావు, లంచ్ టైంకి ఎక్కడున్నా ఇంటికి వస్తావు, నీకోసమే అన్నట్లుగా ముందే నిద్రలేచుంటాడు, మళ్ళీ నువ్వు వెళ్ళాక అస్సలు అల్లరి చేయకుండా బుద్ధిగా ఉంటాడు, నువ్వే ఉండలేక వెళ్ళినప్పటి నుండి వాడు నిద్రపోతున్నా కూడా వీడియో కాల్ చేసి వాడిని చూస్తూ ఉంటావు, ఎప్పుడో తప్ప మ్యాక్సిమం ఇంటికి తొందరగా వచ్చి వాడు నిద్రపోతున్నా చూస్తూ వాడుతూనే ఉంటావు, ఇంకేంటి చెప్పు, అమ్మమ్మ వద్దన్నారు కాబట్టి ఆగిపోయావు కానీ లేదంటే నీతో పాటు వీణ్ణి కూడా ఆఫీస్కి తీసుకెళ్ళిపోతావు నువ్వు అని కరుణ నవ్వి, సరే టైం అవుతుంది బయలుదేరు. తారా సరే అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతుంది. తారాని ఒక కాలేజ్ ఫంక్షన్కి ఇన్వైట్ చేయడంతో వెళ్తుంది. చిన్న వయసులోనే ఇంత పెద్ద స్థాయిలో ఉన్న తారా స్టూడెంట్స్కి ఒక మంచి ఇన్స్ ఇన్స్పిరేషన్ అని చెప్పి తను మాట్లాడటం మాట్లాడమంటారు. తారా మాట్లాడి కూర్చుని ఫోన్లో మున్నా నిద్రలేచి ఆడుకుంటూ ఉంటే తనని చూస్తూ గగన్ పేరు విని తల పైకెత్తి చూస్తుంది. గగన్ నవ్వుతూ స్టేజ్ పైకొచ్చి తారా పక్కన కూర్చుంటాడు. మీరిక్కడికి వస్తున్నట్లు ఎందుకు చెప్పలేదు అంది తారా. గగన్ కనరెప్పలు ఆర్పుతూ నవ్వుతూ తారా చేతిలో ఫోన్ తీసుకుని మున్నాని చూస్తాడు. మున్నా బోర్లా పడి అటువైపు తిరగడంతో తారా తన ఫోన్ స్క్రీన్పై టచ్ చేసి అటువైపు మున్నా ఏం చేస్తున్నాడో చూద్దామనుకుంటే తన ఫోన్ సరిగా వర్క్ అవ్వకపోవడంతో గగన్ తన ఫోన్ తీసుకుని మున్నాని చూపించి తారాకి ఫోన్ పట్టుకోమని చెప్పి స్పీచ్ ఇస్తూ ఉంటాడు. గగన్ స్పీచ్ ఇచ్చిన తర్వాత ఒక లెక్చరర్ గగన్ పక్కకొచ్చి, సార్ మీరు ఎన్నో కేసెస్ని ఈజీగా సాల్వ్ చేస్తుంటారు, అందుకే మీ హెల్ప్ కావాలి సార్ అని అనగానే గగన్ చెప్పండి అని అడుగుతాడు. సార్ రీసెంట్గా మా కాలేజీలో ఒక డిబేట్ కండక్ట్ చేశాం, ఆడవారు గొప్పవారా మగవారు గొప్పవారా అని. ఇప్పుడే తారా మేం మాట్లాడుతూ మనిషికి తన రెండు కళ్ళు ఎలాగో భూమిపై ఆడ మగవారు కూడా అంతే, ఇద్దరు గొప్పవారే, సమానమే అని చెప్పారు. ఇప్పుడు మీ అభిప్రాయం చెప్పండి అని అనగానే గగన్ అక్కడ అందరినీ చూసి మాట్లాడేలోపే అప్పుడు ఒక అమ్మాయి, అవును మీరే చెప్పండి సార్, అప్పటికైనా మా కాలేజ్ మొద్దు బుర్రలకి అర్థమవుతుంది అమ్మాయిలు అబ్బాయిలు సమానమే అని కూర్చుంటుంది. గగన్ ఎదురుగా ఉన్న అబ్బాయిని చూసి, I think women are foolish to pretend they are equal to men అని గగన్ అనగానే అమ్మాయిలందరూ గగన్ అలా మాట్లాడతాడని ఊహించలేక ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటారు. తారా మాత్రం గగన్ గారు ఇంకేదో చెప్పాలనుకుంటున్నారు, అదేంటో అన్నట్లుగా గగన్ని చూస్తుంది. గగన్ నవ్వుతూ but they are far superior and always have been అని అనగానే అమ్మాయిలంతా నవ్వుతూ గట్టిగా చప్పట్లు కొడతారు. కాసేపటికి చప్పట్లు ఆగిపోవడంతో గగన్ అబ్బాయిని చూసి చేయి చూపిస్తూ whatever you give a woman she will make greater అని చెప్తూ చివరి మాటల్ని తారా కళ్ళలోకి చూసి చెప్పగానే స్పీచ్ పూర్తవడంతో స్టూడెంట్స్, లెక్చరర్స్, మిగతా గెస్టులు లేచి పెద్దగా చప్పట్లు కొడుతూ ఉండగా ఆ చప్పట్ల ప్రవాహం ఆగకముందే తారా అక్కడి లేచి స్టేజ్ కిందికి దిగి ఫాస్ట్గా నడుచుకుంటూ ఆ కాలేజీ పై ఫ్లోర్కి మెట్లు ఎక్కుతూ వెళ్తుండగా వెనక వచ్చిన లెక్చరర్స్కి ఒక ఇంపార్టెంట్ కాల్ మాట్లాడాలి, పై ఫ్లోర్కి వెళ్ళాలి అని అనగానే వాళ్ళు క్లాప్స్ వల్ల వినిపించడం లేదేమో, నిజంగా ఇంపార్టెంట్ కాల్ అయి ఉంటుంది అనుకుని ఓకే మ్యామ్, పైకి ఎవరు రాదు, మీరు వెళ్ళండి, గ్రిల్స్ క్లోజ్ చేస్తాలేండి అని చెప్పి గ్రిల్స్ దగ్గరగా లాగి వాళ్ళు వెళ్ళిపోతారు. తార మెట్లన్నీ ఎక్కేసి పై ఫ్లోర్కి వెళ్ళి ఇంకా అక్కడ టెర్రస్ ముందుకున్న గేట్కి లాక్ చేసి ఉండడంతో షివరవుతున్న తన హ్యాండ్స్ చూసుకుంటూ స్టెథెస్కోప్ అవసరం లేకుండానే వినిపిస్తున్న తన గుండె చప్పుడికి ఒక చేతిని హార్ట్పై వేసుకుని కళ్ళు మూసుకుని నిలబడుతుంది. తార రావటాన్ని చూస్తున్న గగన్ లెక్చరర్స్తో మాట్లాడి తను కూడా తారా దగ్గరకు వచ్చి తార చేతిని పట్టుకుంటాడు. కళ్ళు మూసుకుని ఉన్న తార గగన్ తన చేతిని తాకగానే వెంటనే తిరిగి గగన్ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుంటుంది. గగన్ ఎందుకో అర్థం కాక తారా అని పిలిస్తే గగన్ అని చాలా ప్రేమగా అని గగన్ మెడవంపుని తాకుతూ ఇద్దరి మధ్య దూరం లేకుండా కళ్ళు మూసుకుని వణుకుతున్న తన చేతుల్ని మెడ చుట్టూ దగ్గరగా చుట్టూ వేసి గగన్ షర్ట్ని పట్టుకుని టైట్గా హగ్ చేసుకుంటుంది. ఎప్పుడూ గగన్ గారు అని పిలిచే తార అంత ప్రేమగా హగ్ చేసుకుని గగన్ అని పిలిచేసరికి గగన్ తనని చాలా ప్రేమగా హత్తుకుంటాడు. కాసేపటికి గగన్ని వదిలి గగన్ ఫేస్ మొత్తం ముద్దులు ఇచ్చి మళ్ళీ హగ్ చేసుకుని, నేనెప్పుడూ సరిగా ఉపవాసం ఉండలే లేదు, ఎప్పుడు దొంగతనంగా లడ్డూలు తినేసేదాన్ని, కేతనక్క చెప్పినప్పుడు మాత్రమే నిజాయితీగా ఉపవాసం ఉన్నాను, ఇంత మంచి మొగుణ్ణి ఇచ్చావు, నువ్వు చాలా మంచి అమ్మవి, thank you Durgamma అని అంటూ గగన్ని గట్టిగా హత్తుకుంటుంది. గగన్ తార అలా తనకు దగ్గరగా ఉండడంతో తను హగ్ చేసుకుంటున్నప్పుడు తార నడుము తన చేతికి తాకుతూ ఉంటే, తారా ప్లీజ్, ఇది మన బెడ్రూమ్ కాదు, నేను యూనిఫామ్లో ఉంటే చాలా పర్ఫ్ పవర్ఫుల్ స్ట్రాంగ్ పర్సన్లా ఉంటానంటారు అందరూ, కానీ నువ్వు నాకు ఇలా దగ్గరగా ఉంటే చాలా వీక్ అయిపోతా, ప్లీజ్ ఇది మన ఇల్లు కాదు, అర్థం చేసుకో అని రిక్వెస్టింగ్గా గగన్ తారాని మెల్లగా వదులుతూ ఉంటే తారా మాత్రం అస్సలు వదలకుండా వదలను. మిమ్మల్ని ప్రేమగా చూస్తూ మీ ప్రేమను చూస్తూ ఇన్ని రోజులు నా ప్రేమని మీకు సరిగా చెప్పలేదు. నాకు తెలుసు ఇది మన బెడ్రూమ్ కాదని. ఒక ఆఫీసర్ ఇలా ఉండకూడదేమో, ఒక భార్యగా ఇలా ఇక్కడ ఉండకూడదేమో, కానీ నాకు అదంతా తెలీదు. మిమ్మల్ని ప్రేమించే ఈ పిచ్చి ప్రేమికురాలు మాత్రం ఇలా ఉండొచ్చు అని అంటూ గగన్ని తనంతట తానుగా కిస్ చేస్తుంది. తారా ప్రేమకి గగన్ కూడా తారా నడుము చుట్టూ చేతులు వేసి తన్ని కిస్ చేస్తాడు. గగన్ తారాని వదిలి తన హెయిర్ సరిచేస్తూ సడన్గా, ఏమైంది నీకు? బయట ఎప్పుడు నీ చేతిని కూడా సరిగా పట్టుకొనివ్వవు, అలాంటిది ఇప్పుడు ఇలా అని గగన్ మాట్లాడుతూ ఉంటే తారా గగన్ షర్ట్ని పట్టుకొని తన కళ్ళలోకి చూస్తూ ముద్దుగా మాట్లాడుతూ, నాకు కూడా తెలీదు ఇంత ప్రేమగా చూసుకుని మీకు నేను ఎలా నచ్చాను. ఈ లైఫ్ ఇదంతా నా అదృష్టం చూసి నాకు భయంగా అనిపించింది. ఇదంతా నిజమో కాలో, ఎక్కడ నా ప్రేమకి నా ప్రాణంకి దిష్టి తగులుతుందో అని. అసలేంటో నాకు తెలీదు, ఎందుకో కంగారుగా అనిపించింది. అలాగే మీరలా మీ స్పీచ్లో చెప్పిన చివరి మాటలకి నాకేదో అయింది. అక్కడే ఉంటే అందరి ముందు మిమ్మల్ని హగ్ చేసుకుంటానేమో అని భయపడి ఇలా వచ్చేసాను అని అంటుంది. గగన్ నవ్వి, సరే ఇంక వెళ్దామా అని అంటే తార గగన్ని హత్తుకుని మనం ఇంటికి వెళ్ళిపోదాం ప్లీజ్ అని ముద్దుగా అంటూ ఉంటే సరే కానీ ఇలానే వెళ్తామా ఏంటి అని నవ్వాడు. తారా మాత్రం అవేమీ పట్టించుకోకుండా నాకు తెలీదు ఇంటికి వెళ్ళాలి అంతే అంది. గగన్ తారా చుట్టూ చేతులు వేసి, నువ్వు చాలా నాటి గర్ల్వి తారా, ఇది కాలేజ్, ఇలానే హ్యాక్ చేసుకుని వెళ్తే అస్సలు బాగుండదు అని తారా చేతిని పట్టుకుని క్రిందికి తీసుకెళ్లి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు తారాతో. ఇంటికి వెళ్ళేసరికే కరుణ వాళ్ళు చందుకి డెలివరీ అవ్వడంతో మున్నాని గగన్ తారాల్ని చూసుకోమని చెప్పి, ఇప్పుడే బయట నుంచి వచ్చారు కాబట్టి కాస్త రెస్ట్ తీసుకోండి, ఈవినింగ్ చందు చందు దగ్గరికి వెళ్ళొచ్చులే అని వెళ్ళిపోతారు. తారా మున్నా దగ్గరికి వెళ్ళి పక్కన బోర్లా పడుకొని తనతో మాట్లాడుతూ మున్నా ఊ కొడుతుంటే నవ్వుతూ ఉంటుంది. గగన్ డ్రెస్ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అయి వచ్చి తారా పక్కన పడుకొని తన వెనక నుంచి తారా మున్నాలపై చెయ్యి వేసి, ఏంటి మేడం ఇంటికొచ్చాక అస్సలు పట్టించుకోవడం లేదు, అక్కడైతే అస్సలు వదిలిపెట్టలేదు అని అంటే తారా తను చేసిందంతా గుర్తుకు తెచ్చుకుని సిగ్గుపడుతుంటే గగన్ తారా బుగ్గపై ముద్దు పెట్టి నవ్వగానే తారా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గగన్ మున్నాని ఎత్తుకుని తనను ఆడిస్తూ వాడి బుజ్జి బుజ్జి బుగ్గలపై ముద్దు పెట్టి ఆడిస్తూ మున్నా నిద్రపోయాక తను కూడా అలా నిద్రపోతాడు. మున్నా దగ్గర గగన్ ఉండడంతో తారా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి వచ్చేసరికి గగన్ మున్నా నిద్రపోతూ కనిపించడంతో వెళ్ళి వాళ్ళ పక్కన బెడ్పై కూర్చుని వాళ్ళని చూస్తూ ఉంటుంది. గగన్ హార్ట్పై తల ఉంచి ముడుచుకుని గగన్ తను పడిపోకుండా చుట్టూ భద్రంగా చేతులు వేసి పట్టుకోవడంతో ఆ చేతుల మధ్యలో నుండి మున్నా ముద్దుగా కనిపించడంతో తారా మున్నా ఫేస్ దగ్గరగా వెళ్ళి తల నిమిరి గగన్ చేతులను తీసి తన తీద్దామనుకుంటే మున్నా గగన్ టీషర్ట్ పట్టుకుని నిద్రపోవడంతో కదిపితే నిద్రలేచి ఏడుస్తాడేమో అనుకుని వాళ్ళనే చూస్తూ పక్కన బెడ్పై పడుకొని అలా నిద్రపోతుంది.
తారాకి మెలకు వచ్చేసరికి తన బోర్లా పడుకునుంటే తన వెనక ఎవరో వీపుపై తలపెట్టి పడుకున్నట్లు అనిపించి పక్కకి తిరిగేసరికి గగన్ తలపెట్టి పడుకుని మున్నాని తనకి కాళ్ళకి ఆనించుకుని పట్టుకుని ఆడిస్తూ ఉంటాడు. తారా కదలడంతో గగన్ తారా పక్కన పిల్లో దగ్గరగా వచ్చి తనకి తారకి మధ్య మున్నాని ఉంచి తారని చూస్తూ ఉంటాడు. తారా మున్నాని దగ్గరికి తీసుకుని తనని చూస్తూ ఉంటుంది. ఏం కనిపిస్తుంది అన్నాడు గగన్. హా అంది తారా. నన్ను మున్నాని ఎప్పుడు అలా చూస్తూ ఉంటావు, మా ఫేసెస్పై ఏం కనిపిస్తాయి అని అడిగాడు. తారా గగన్కి ఏం చెప్పకుండా కనురెప్పలు ఆర్పుతూ నవ్వి మున్నాకి ఆకలేస్తుందేమో అని తనకి పాలిస్తుంది. గగన్ తారా భుజంపై వాలడంతో మనం కూడా భోజనం చేద్దామా అని మున్నాని తీసుకుని గగన్తో పాటుగా క్రిందికెళ్తుంది. భోజనం చేశాక హాల్లో కూర్చుని తారా ఏదో ఆలోచిస్తూ గగన్ చేతిని పట్టుకుని భుజంపై తలపెట్టి మున్నా చేతులతో ఆడుతూ ఉంటుంది. గగన్ తారా తలపై ముద్దు పెట్టి ఏమైంది, వచ్చినప్పటి నుంచి ఏదో ఆలోచిస్తున్నా అన్నాడు. గగన్ గారు తెలియటం లేదు, ఎందుకో కంగారుగా అనిపిస్తుంది, భయంగా కూడా ఉంది అంది తారా. గగన్ తన తలతో తారా తలని చిన్నగా ఢీకొని, తారా ఎందుకు టెన్షన్ ఫీల్ అవుతున్నావు, ఇప్పుడంతా బాగుంది కదా, ఎందుకు భయం, అన్నిటికీ మించి నేనుండగా నీ వరకు ఏ కష్టాన్ని రానివ్వను అని అంటూ తన చేతిని తారా చుట్టూ వేయగానే తారా గగన్ టీషర్ట్ పట్టుకుని ఏదో మాట్లాడేలోపే గగన్కి ఫోన్ రావడంతో సరే అంటూ మున్నాని తీసుకుని గార్డెన్లోకి వెళ్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.